సోదరుడు పరిటాల రవి దివికేగి 20 సంవత్సరాలు దాటింది. ఈనాటి ముఖ్యమంత్రి హత్యా రాజకీయాల్లో ఆరితేరిన వ్యక్తి కుట్ర వల్ల పరిటాల రవి అసూలు బాశాడు, దుర్మరణం పాలయ్యాడు. కేసు నుంచి తప్పించుకోవటం సహజంగా మారిపోయింది జగన్మోహన్ రెడ్డి. కోడికత్తి కేసులో శ్రీనివాస్కు వాంగ్మూలం ఇవ్వకుండా జైలు పాలు చేసిన దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి. సొంత బాబాయిని హత్యని సహజ మరణంగా చిత్రించడం కోసం ప్రయత్నం చేసి ఇవాళ కుట్ర వెలుగులోకి వచ్చాక దాన్ని తప్పించుకోవడం కోసం ఏ విధంగా కేసును మాఫీ చేయడం కోసం పోలీసు యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తున్నాడో మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి రాక్షస ప్రవృత్తి గల ముఖ్యమంత్రి సారథ్యంలో ఈ రాష్ట్రం చిన్నాభిన్నమైపోతూ ఉంది. దీన్ని అందరూ ఖండించాల్సిన అవసరం ఉంది. రాక్షస పాలన, ప్రభుత్వ వ్యతిరేకతను తట్టుకోవడం కోసం పోలీసు యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తున్న ఈ ముఖ్యమంత్రి గుణపాఠం చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. మరొకసారి పరిటాల రవి గారి 20వ వర్ధంతి గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఎందరో యువకుల్ని త్యాగం ఫలితంగా తెలుగుదేశం పార్టీ ముందుకు సాగుతుంది. ఎంతోమంది అసూలు బాశారు, అయినా కూడా పార్టీ కోసం ప్రాణం పెట్టే కార్యకర్తలకు రక్షణగా తెలుగుదేశం పార్టీ ఉంటుందని సవినయంగా మనవి చేస్తున్నాం. ఇవాళ ముఖ్యమంత్రి గారు రాజ్యసభకి 3 సీట్లు ఖాళీ అయినా గెలిపించుకోవాలన్న తాపత్రయంలో ఉన్నారు. ఇప్పటికే వందలాది మంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు నాయకుడికి దూరం అయిపోతూ ఉన్నారు. వాళ్ళంతా పిలుస్తున్నారు, రాజ్యసభలో మీ అభ్యర్థిని పెట్టండి, మేము గెలిపిస్తాం, మేము గెలిపిస్తాం. ఈ దుర్మార్గ ముఖ్యమంత్రి ఆలోచన విధానానికి భిన్నంగా మేము వ్యవహరిస్తాం, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపిస్తాం, మీరు అభ్యర్థిని పెట్టండి అనే పరిస్థితిలో ఉందంటే అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే 50 మంది దాకా ఎమ్మెల్యేలు మాకు టచ్లో ఉన్నారు. మేము గెలిపిస్తాం, మీరు పెట్టండి అనే పరిస్థితి ఉందంటే అర్థం చేసుకోవచ్చు. ఇవాళ గంటా శ్రీనివాసరావు గారు ఒక రాజీనామాను ఆమోదించినంత మాత్రాన పోయేదేమీ లేదు. మేము అడుగుతా ఉన్నాం, ఎప్పుడో 21లో రాజీనామా చేస్తే ఇప్పుడు దాకా ఈ స్పీకర్ గారు, ఈ సెక్రటరీ గారు, ముఖ్యమంత్రి గారు గాడిదలు కాశారా అని అడుగుతా ఉన్నాం. ఏదైతే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గంటా శ్రీనివాసరావు గారు రాజీనామా చేసి కేంద్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని ప్రయత్నం చేస్తే ఇప్పటిదాకా ఆ ప్రయత్నం ముందుకు సాగపోలేదు. కనీసం ఆయన ఉక్కును ప్రైవేటీకరించవద్దని చెప్పలేదు. రాష్ట్ర సంపద అంతా ఆదాని కట్టబెడతా ఉన్నాడు, పోర్టులన్నీ కూడా ఆయన కట్టబెడతా ఉన్నాడు, ఆయన వాటా ఆయన తీసుకుంటా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. ఫలితంగా రాష్ట్రం నష్టపోతూ ఉంది. ఇవాళ కృష్ణపట్నానికి గ్రహణం పట్టించే పరిస్థితికి వచ్చారు. ఇవాళ కాకినాడ సీపోర్ట్ని గ్రహణం పట్టించే పరిస్థితికి వస్తూ ఉన్నారు. గంగవరం ఎయిర్పోర్ట్ సీపోర్ట్ని తీసుకెళ్లి ఆదాన్ని కట్టబెట్టి లాజిస్టిక్ హబ్ ఖర్చులన్నీ పెంచేస్తూ ఉన్నారు. ఇది రాష్ట్రానికి వనరుల మేర నేను అడుగుతూ ఉన్నా. అన్ని రాష్ట్రాలు స్వరాష్ట్రంలోని పరిశ్రమల్ని, పెట్టుబడుల్ని ప్రోత్సహిస్తూ ఉంటే ఈ ముఖ్యమంత్రి గారి వల్ల ఈ రాష్ట్ర సంపద అంతా కొల్లగొట్టబడతా ఉంది, పెట్టుబడిదారులంతా పారిపోతూ ఉన్నారు. ఇవాళ ఒకటే మేము కోరుతున్నాం, నువ్వు నీకు చేత కాదు, అసమర్థుడివి. అధికారంలోకి వస్తే 25 ఎంపీలు ఇస్తే నేను సాధిస్తాను అన్నావు, ప్రత్యేక హోదా సాధిస్తాను ఒక్క నోరు మెదపల.
పోలవరానికి పూర్తి నిధులు సాధించడం వైఫల్యం చెందావు. నీ వైఫల్యం కారణంగా రాష్ట్రం నష్టపోతూ ఉంది. రాష్ట్ర యువత భవిష్యత్తు అంధకారంగా మారిపోతూ ఉంది. అరాచకం, ఆటవిక విధానం, రోజు ఎక్కడ చూసినా హత్యలు, మానభంగాలు, ఆత్మహత్యలు. ఇదా ఈ రాష్ట్రంలో. మేల్కోవాలి యువత, మేల్కోవాలి మహిళ, మేల్కోవాలి. రాష్ట్రాన్ని మనం కాపాడుకుందాం. ఇలాంటి దుర్మార్గ పరిపాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడుకుందామని సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం.
సార్, పార్టీలో భారీ ఎత్తున చేరికలు జరుగుతున్నాయి కదా, ఎట్లా
వస్తామన్నారు, పార్టీ రావాలి, తెలుగుదేశం రావాలి, తెలుగుదేశం జనసేన కలయికలో ప్రభుత్వం ఏర్పాటు అవ్వాలి, రాష్ట్రానికి మేలు జరగాలి, యువతకు మేలు జరగాలి, ఉపాధి రావాలి, పేదరికం పోవాలని కోరుకుంటున్నారు. కనుక అందరూ ఆకర్షణలై ఎక్కడ నష్టపోయాము, 5 సంవత్సరాలు ఏదైతే రాష్ట్ర విభజన వల్ల నష్టపోయిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టారు chandrababu గారు 5 సంవత్సరాలు కష్టపడి. ఇవాళ అన్ని వర్గాలకి నష్టం జరుగుతోంది. స్థానిక సంస్థలను నిర్వీర్యం చేశాడు, సహకార రంగాన్ని నిర్వీర్యం చేశాడు. ఏ వ్యవస్థ బాగుందని చెప్పుకోవాలి? విద్యా వ్యవస్థను నాశనం చేశాడు, వైద్య రంగాన్ని నిర్వీర్యం చేశాడు, నీటిపారుదల రంగం సర్వనాశనం చేశాడు. ఏమని ఇతను ఓట్లేస్తారు? జీతాలు ఈ రోజుకి జీతాలు ఏమని వేలాది మంది ఉన్నారు ఇవాళ రాష్ట్రంలో. జీతాలు ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో ఇప్పటికే 62,000 కోట్ల రూపాయలు డైరెక్ట్ అప్పు, ఇప్పటికే 8-9 నెలల్లో 62,000 కోట్లు తెచ్చాడు. ఇండైరెక్ట్గా మరో 30,000 కోట్లు తెచ్చాడు ఈ సంవత్సరంలో. రాష్ట్రాన్ని అప్పులమయం చేసేస్తా ఉన్నాడు. ఈ అప్పుల అప్పారావు ఈయన.
అంటే సామాజిక న్యాయం జరిగిందని చెప్తున్నారు కదా, మార్పులు
ఎక్కడ న్యాయం? సామాజిక న్యాయమా? ఇటు గుడ్డి న్యాయం? ఏం న్యాయం చేశాడు? అన్ని వర్గాలకు అన్యాయం చేశాడు. నవరత్నాల పేరుతో దోపిడీ చేశాడు. ప్రతి కొనుగోలులో దోపిడీ. ఆఖరికి అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణలో కూడా దోపిడీ చేశాడు.
సార్.
అంబేద్కర్ గారి పేరు చెప్పి దోపిడీ చేశాడు. స్థానిక సంస్థలు నిర్వీర్యం చేశాడు. స్థానిక సంస్థల హక్కులన్నీ హరించాడు. పప్పెట్లాగా మార్చాడు. సర్పంచుల్ని, జడ్పీటీసీలని, ఎంపీటీసీలని చేతగాని దద్దమ్మల్లాగా మార్చేసి వాళ్ళందరినీ నిర్వీర్యం చేశాడు. పంచాయతీరాజ్ నిర్వీర్యమైపోయింది, స్థానిక సంస్థలు నిర్వీర్యమైపోయినాయి. సహకార రంగంలో నామినేషన్లు, సహకార రంగంలో నామినేషన్ చేసి వాళ్ళ మనుషులు దోచేస్తూ ఉన్నారు సొసైటీలన్నింటినీ కూడా. అవినీతి పరాకాష్ఠకి వెళ్ళిపోయింది రాష్ట్రంలో. ఇంత అవినీతిని మా చరిత్రలో ఏనాడు మేము చూడలే. 50 సంవత్సరాల రాజకీయ అనుభవంలో ఏనాడు నేను చూడలే, ఏ రాష్ట్రంలో చూడలే ఇంత సంపద దోపిడీని, ఇంత అధికార దుర్వినియోగం. రాజ్యాంగం వీళ్ళ హక్కు, మా సొంతం, మా ఎస్టేటు. రాజ్యాంగ హక్కులు కాపాడరు. రాజ్యాంగం కల్పించిన భావస్వేచ్ఛ లేదు, నివసించే హక్కు లేదు. ప్రశ్నించే వాళ్ళని జైలు కటకటాల పాలు చేసే ఈ దుర్మార్గ పరిపాలనకు అంతం పలుకుదాం.